వీణవంక మండలంలోని హిమ్మత్ నగర్ గ్రామానికి చెందిన గ్రామస్తులు గ్రామ పంచాయతీ ఎదుట రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. హిమ్మత్ నగర్, కొండపాక ఉమ్మడి గ్రామాలలో ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రస్తుతం 2 ఇసుక క్వారీలు నడుస్తున్నాయి. తమ్ముడు సంవత్సరాల నుండి వేలాది క్యూసెక్కుల ఇసుక ట్రాక్టర్లు మరియు లారీల ద్వారా తరలిపోతున్నప్పటికీ గ్రామాల్లో ఉన్నటువంటి చిన్న చిన్న జంతువులు మృత్యువాత పడ్డప్పటికీ, రోడ్లు ధ్వంసమైనప్పటికీ ప్రజలు ప్రభుత్వ ఆదేశాల మేరకు ఎలాంటి ఇబ్బందులు కలగజేయలేదు. ప్రస్తుతం ఇసుక క్వారీలో హిమ్మత్ నగర్ గ్రామానికి చెందిన ప్రజలకు ఉపాధి కల్పించినట్టయితే ఎలాంటి ఉపాధి లేకుండా ఉన్న ప్రజలకు భార్యల ద్వారా లాభం చేకూరే పరిస్థితులు ఉన్నాయని దీనిని దృష్టిలో పెట్టుకుని అధికారులకు, ప్రజాప్రతినిధులకు విజ్ఞప్తి పత్రాలు అందజేసినా ఫలితం లేదని నాయకులు అన్నారు. గ్రామస్తులందరి సహాయ సహకారాలతో రిలే నిరాహార దీక్షలు చేయాలనే సంకల్పంతో శుక్రవారం గ్రామ పంచాయతీ ఎదుట దీక్షలు చేయడం జరుగుతుందని, తమకు సకాలంలో న్యాయం జరిగినట్లయితే ఆమరణ నిరాహార దీక్ష చేస్తామన్నారు.
హిమ్మత్ నగర్ రెండు గ్రామాలు రెవెన్యూ పరిధిలో ఉన్నటువంటి గ్రామాలకు ఒక పెద్ద సమస్య వచ్చింది. సమస్య ఏంటంటే ఇసుక క్వారీలు మరి ఇసుక కొండపాక పరిధిలో ఉన్నటువంటి క్వారీలు రెండు క్వారీలు స్టార్ట్ అయినాయి. మరి అవి మన గ్రామం నుండి తరలిపోతున్నటువంటి పరిస్థితి అందరికీ తెలిసిందే. దాదాపు ఒక 3-4 నెలల నుండి సంబంధిత అధికారులకు, ప్రజాప్రతినిధులకు రకరకాల పద్ధతులు మనం తెలియజేసుకుంటూ వస్తా ఉన్నాం. అయ్యా, మా గ్రామానికి నష్టం జరుగుతూ ఉంది. మరి విపరీతమైన లారీలు వస్తున్నాయి, మరి కోడి పిల్లలు చచ్చిపోతున్నాయి, సాదుకున్న కుక్కలు చనిపోతున్నాయి, మరి గొర్రెలకు కూడా దెబ్బ తాకినాయి. అదేవిధంగా మరి ఇదే గ్రామంలో మనుషులకు కూడా దెబ్బ తాకి డ్రైనేజ్ కాలువ పడితే బొక్కలు ఎరిగిపోయినటువంటి పరిస్థితి. మరి అటువంటి వాళ్లకు ఎవ్వరు కూడా స్పందించి వచ్చిన పాపన పోలేదు. మరి వస్తే కాంట్రాక్టర్లు కావచ్చు, మరి ప్రభుత్వ అధికారులు కూడా ఎప్పుడు కూడా ఈ పరిస్థితి ఏందని సమీక్ష జరపలేదు. మరి అవన్నీ దృష్టిలో పెట్టుకొని అన్ని రాజకీయ పార్టీలు అన్నీ కలిసి మరి కలిసికట్టుగా మరి ప్రభుత్వ అధికారులకు వినతి పత్రాలు ఇవ్వడం కూడా జరిగింది. మరి మనం అన్ని పార్టీల నాయకులను కూడా కలవడం జరిగింది. కానీ ఏ పార్టీలో ఉన్నప్పటికైనా ఆ పార్టీ నాయకులు పై నాయకులకు తెలియజేసి వాళ్ళ మద్దతు కూడగట్టుకొని మనం విజయం సాధించాలని చెప్పి మరి వేదిక మీద ఉన్నటువంటి అందరి నాయకులందరికీ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు.
పేరున నా యొక్క ధన్యవాదాలు.
గత 3 సంవత్సరాల నుంచి మన మానేరు కొత్తుల రెవెన్యూ గ్రామం, కొండపాక హిమ్మత్ రెవెన్యూ గ్రామం మానేరు నుంచి వేలాది క్యూసెక్ల ఇసుక తరలిపోతున్నది. దానికి మనము ఈరోజు ఇంకా 2 కోరీలు స్టార్ట్ అయినాయి, ఇంకో మూడో కోరీ స్టార్ట్ అవుతుంది. మనం గొంతమ్మ కోరికలు ఏం కోరుతలేము. వారి దగ్గర నుంచి వెళ్ళి ఒక కోరి వారికి, ఒక కోరి మాకు పట్టాలు కట్టుకునే అవకాశం కల్పించమని చెప్పి కోరినాం. వారికి మనకు ఉన్న అనుబంధము రెవెన్యూ గ్రామం. అంతకుముందు గ్రామ పంచాయతీ ఒక్కటే ఉండే, దానికి గ్రామ పంచాయతీ వేరుపడ్డ తప్ప మనకేమప్పుడు ఉన్న అధికారులు కానీ నాయకులు కానీ అప్పుడు ఆస్తులు ఏం మాకు గీదని కదని మంచిగా లేదు. అందుకనే ఇప్పటికైనా అధికారులు కానీ నాయకులు కానీ మా హిమ్మత్ నగర్ గ్రామానికి మద్దతునిచ్చి మాకు అవకాశం కల్పించాలని పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా.